వందనాలమ్మ మీ అందరికీ. నా పేరు అన్నపూర్ణమ్మ, మాది పెనుమాక, విజయవాడ మంగళగిరి మధ్యలో ఉంటుంది మా ఊరు. అయితే నేను చెప్పే సాక్ష్యంలో మరి నేను ఒక అన్యురాలుగానే ఉన్నాను. చిన్నప్పటి నుండి నేను బాగా పూజలు చేసేదాన్ని. బాగా అంటే ఎప్పుడు గుళ్ళల్లోనే ఉండేవారు మా అమ్మ, మా మా అక్కయ్యలు, మేము అంత మా కుటుంబాలన్నీ కూడా ఎప్పుడూ నాకు తెలిసినప్పటి నుండి మా గుళ్ళల్లోనే మేమే ఒక మా అమ్మ వాళ్ళే ఒక అర్చకుల్లాగా అట్లా చేయించ చేయిస్తూ ఉండేవారు పూజలు. అలాగంటే అదే తెలుసు ఇక నాకు. మేము చదువుకునే స్కూల్లో కూడా మా మాస్టర్ గారు అంటే మా హెడ్ మాస్టర్ గారు మంచి భక్తి పరుడు అనమాట. ఆ దినాల్లో ఆయన అన్ని ఆ పూజలు చేయించడానికి చాలా ఆయన అంటే పంతులు గారు అంటే మా ఊర్లో ఒక దేవుడిగా ఉండేవారు అనమాట. అలా అలాగ నేను ఆ లొకాలిటీలో అలా జీవిస్తూ ఉండేదాన్ని. అదే నాకు తెలుసు ఇక నా జీవితం ఏంటి అంటే మాకు గుడి. ఆ విధంగా నా చదువు ముగించుకొని మరి సెవెంటీలో నా మ్యారేజ్ అవ్వడం, నా యజమాని సామిరెడ్డి గారు ఇద్దరం వచ్చాం. అయితే మ్యారేజ్ అయిన తర్వాత నేను అత్తగారింటికి రావటం, అది పెనుమాక అనమాట. పెనుమాక రావటం జరిగింది. ఆ సమయంలో మరి నేను ఇంకా అక్కడికి వచ్చిన కొద్ది దినాలంటే ఒక త్రీ ఇయర్స్ అంటే మూడు సంవత్సరాలకే నాకు ఒక జబ్బు చేయటం, నాకు ఆపరేషన్ జరిగింది. అది హిస్టెక్టమీ ఆపరేషను. అంటే నాకు పిల్లలు లేకుండా గర్భసంచి తీసేశారు. ఆ సమయంలో నాకు నా నెమ్మది పోయింది. ఇంకా ఇంకా నేను ఎందుకు జీవించాలి, నాకు పిల్లలు లేరు కదా, ఇప్పుడైనా ఎప్పుడైనా నేను చనిపోవాలి కనుక చనిపో నాకు ఏ బాధ్యతలు లేవు, ఇక ఉంటే ఉందాం లేకపోతే చనిపోదాం, అదే మనసు ఇక రావటం మొదలైంది. ఆ విధంగా నాలో తెలియకుండా ఒక మానసిక ఒత్తిడి ప్రారంభమైంది. ఆ సమయంలో నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నేను ఒక స్కూల్ రన్ చేస్తూ ఉండేదాన్ని. ఆ స్కూల్లో నేను పిల్లలతో చాలా అటాచ్మెంట్ అనమాట ఆ పిల్లలకి నాకు. ఆ విధంగా నేను స్కూల్ నాకు ఇది అప్పుడు మా వారు కూడా నాకు సహకరించేవారు. ఆ విధంగా నేను ఆ స్కూల్ నడిపిస్తా ఇంకా పిల్లలు లేని కొరత తీర్చుకుంటున్నాను అన్నట్లు ఉండేది. ఆ పిల్లలందరూ మమ్మల్ని చాలా దగ్గరగా ఉండేవారు. వారి చదువుల్లో కూడా నేను చాలా కృషి చేసేదాన్ని. నాకు బాగా ఇష్టం అన్నమాట పిల్లలు. ఆ విధంగా నేను అలా ఫిఫ్టీన్ ఇయర్స్ చెప్తా ఉన్నప్పటికీ చదువు చెప్తా ఉన్నాం, స్కూలు పిల్లలు టీచర్సు అంతా బాగానే ఉంది, డబ్బులు నగలు ఇల్లు బాగాలేదని ఇల్లు ఏది బాగాలేదనుకుంటే అది చేసేవారం నిజమే. కానీ దేనిలో కూడా నెమ్మది అనేది లేకపోయింది. తెలియకుండానే మానసికంగా ఏదో ఒక ఒక వేదన, ఎందుకు జీవించాలి, ఎందుకు ఎందుకు ఇదే మనసు ఎప్పుడు కూడా. అలాగ ఉన్నప్పుడు నాకు తెలియని రీతిగా నాకు పిల్లలు లేరనే విషయంలో కొన్ని విషయాల్లో కొన్ని నన్ను దూరంగా ఉంచటం, కొన్ని కొన్ని పరిస్థితులు నాకు లేరని నేనే అనుమానించటం, లేకపోతే నన్ను నేనే వాళ్ళు అందుకే నన్ను సరిగ్గా చూడలేదనుకోవటం. మా బావగారు ఉన్నారు, మా అత్తగారు, మా ఆడపడుచులు ఉన్నారు, అందరూ నన్ను బాగానే చూసేవారు. కానీ నాకు నా మనసుకే నాకు అనిపిస్తూ ఉండేది, చిన్న చిన్న విషయాల్లో కూడా నా మనసు లోపల గాయపడతా ఉండేది. ఆ విధంగా నేను ఇంకా అప్పుడు అనుకున్నాను అనమాట. ఇంకా తర్వాత మానసికంగా జబ్బు చేయటం, ఇంకా నాకు గ్యాస్ ట్రబుల్ విపరీతంగా రావడం, ఇంకా ఆఖరి భోజనం అనే మనసు కూడా లేకుండా పోయింది. అలాగా అట్లా ఉంటా ఉండేదాన్ని. కానీ ఆరోగ్యం బాగా పాడైపోయినట్లు నాకు తెలుస్తూ ఉండేది. తర్వాత ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. వెళ్తే అన్నారమ్మా నీకేం బాగాలేదు, అప్పటికే బోన్స్ నాకు చాలా ఇదైపోయినాయి అనమాట, నీ బోన్స్ అన్నీ చాలా తేడా వచ్చేసినాయి, మీరు మందులు తిన్నా ప్రయోజనం లేదు అని చెప్పారు. ఆ టైంలో నాకు ఇంకా బాధ ఎక్కువైపోయింది. నేను ఇంకా ఎప్పుడు ఇంకా జీవించి బాధలన్నీ పడే కన్నా చనిపోవటమే మేలు కదా అనే ఆలోచన. కొన్ని విషయాల్లో మేము ఇల్లు కట్టుకొని మా అత్తగారు మామగారిని కూడా మేము ఇంట్లో తీసుకొచ్చుకున్నాం. మా పెద్దాళ్ళు ఉంటే మంచిది, నన్ను బాగా ప్రేమించేవాళ్ళు కనుక నేను తీసుకొచ్చినప్పుడు మా మామగారికి ఎవరు వచ్చినా బాగా అరుస్తుండేవాళ్ళు, ఈ పిల్లలు ఎందుకు వచ్చారు, వాళ్ళ పేరెంట్స్ వచ్చేవాళ్ళు కదా, వాళ్ళు ఎందుకు వచ్చారు, వీళ్ళు ఎందుకు వచ్చారని ఇంకా బాగా ఆయన అన్నప్పుడు ఈ ఈయన మీద కూడా అరుస్తుండేవాళ్ళు. మేము ఇదేంటి అసలు ఎంత, నేను చాలా ఆయనకి సేవ చేసేదాన్ని. ఆయనకి షుగరు, ఆయనకి గాయాలు అవుతూ ఉండేవి, ఆ ఏళ్ళు తీసేస్తూ ఉండేవాళ్ళు. అయితే డాక్టర్ లేకుండా నేనే అన్నీ డ్రెస్సింగ్ చేసి కట్లు కట్టి ఇంజక్షన్స్ చేసి అలా వైద్యం చేస్తూ ఉండేదాన్ని. అయినప్పుడు అప్పుడు బాగుండేవారు. మళ్ళీ అంతే మామూలు అంటే ఒక ఆయనలోనే ఒక దురాత్మ చేరిందని తర్వాత అర్థమైంది. ఆ లెక్క నా మనసు ఇంకా గాయపడిపోయి, అంటే నాకు పిల్లలు లేరని మామయ్య ఇలా అంటున్నారు, మరి మా బావగారిని పిల్లలందరినీ బాగానే చూస్తున్నారు, ఆ పిల్లలు కూడా బాగా పెంచేదాన్ని, మా బావగారి పిల్లలు అందరూ బాగుండేవారు. కానీ హృదయంలో నెమ్మది లేకపోయింది. ఆ సమయంలో ఇంక నేను చనిపోవాలి అని కృష్ణానది దగ్గరికి వెళ్ళాను. అక్కడికి కృష్ణానది దగ్గరికి వెళ్ళి ఇంక అక్కడ పెద్దగా ఏడుస్తున్నాను, తెలియకుండానే ఆ బ్యారేజ్ మీద నిలబడ్డాను. అది నిలబడి ఏడుస్తున్నాను, ఎందుకు నేను జీవించాలి, నేను కాసేపట్లో చనిపోతాను అని చనిపోతున్నాను అనుకొని ఇంకా బాక్స్ బాస్కెట్ ఒకటి తీసుకెళ్ళాను, అక్కడ పెట్టేసి దానిలో అడ్రస్ రాశాను. నేను కృష్ణానదిలో బట్టి చనిపోతున్నాను, ఇంటి దగ్గర ఒక చిన్న చీటీ రాసి పెట్టాను. అప్పుడు మా వారి ఇంట్లో లేరు. అప్పుడు నేను ఏడుస్తూ ఉన్నప్పుడు నువ్వెందుకు చనిపోతావు అనే ఒక స్వరం నాకు వినపడింది. అప్పుడు మళ్ళీ అదే మళ్ళీ అదే, ఎవరు ఎవరని చుట్టూ చూస్తున్నాను, ఎవరూ కనిపించట్లేదు. తెలియకుండానే మళ్ళీ బాస్కెట్ పట్టుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసాను. వచ్చేటప్పటికి నా యజమాని వచ్చారు. ఆ టైంలో నేను ఎలాగ అనుకున్నా ఎట్లా చేశానని, అయ్యో అయ్యో అసలు నువ్వు ఎందుకు అట్లా చేయాలి, నేను లేనా నీకు, నువ్వెందుకు నువ్వు అట్లా ఎందుకు చేసావని ఇద్దరం బాధపడ్డాం. ఇక ఆ తర్వాత మళ్ళీ అలాగా జరుగుతూ ఉన్నది. తర్వాత కానీ మళ్ళీ మామూలే పరిస్థితులు, మళ్ళీ ఎందుకు వచ్చాను, మళ్ళీ చనిపోవాలి ఎలాగా అనే ఆలోచనతో మళ్ళీ ప్లాన్ చేసుకుంటా ఉన్నప్పుడు బావగారు అబ్బాయి కాలేజీ నుండి వచ్చాడు. వచ్చిన తర్వాత నేను ఎందుకు నా మనశ్శాంతి లేదబ్బాయి, ఇట్లా నేను చనిపోవాలనుకుంటున్నాను అని అన్నాను. అయ్యో చిన్నమ్మ అసలు ఎందుకు అనుకున్నావు నువ్వు అట్లాగా, అసలు ఇప్పుడు అనుకోవద్దు, ఆ బాబుని పెంచేదాన్ని చిన్నప్పుడు, ఎందుకు అలా అనుకోవద్దు, నువ్వు అసలు చనిపోకూడదు, మనం Jesus christ ప్రభు మనకున్నాడు, నేను ఇప్పుడు కాలేజీలో యేసు ప్రభుని తెలుసుకున్నాను, యేసు ప్రభు గొప్ప దేవుడు, ఆయన మన కొరకు రక్తం కార్చి ప్రాణం ఇచ్చారు. అసలు ఆయన చనిపోతే మనం నరకానికి వెళ్ళిపోతాం, ఆయనతో మనం జీవిస్తే యుగ యుగాలు ఆయనతో ఉంటాం అని ఇట్లాగా రోజు రోజు నాకు చెప్తా ఉండేవాడు. అబ్బాయి నువ్వు చెప్పొద్దు అబ్బాయి అని. దాన్ని చిన్నప్పుడే భారతం, రామాయణం, భగవద్గీత, యేసు ఏంటంటే సుప్రభాతాలు, వెంకటేశ్వర సుప్రభాతం, సాయిబాబా సుప్రభాతం అన్నీ నోటెడ్గా ఉండేవి అన్నమాట. అసలు సంస్కృతం కూడా చదువుతూ ఉండేదాన్ని. అవన్నీ ఇంకా బాగా లోపల జీర్ణించుకొని నాకు అసలు అన్నీ చెప్తూ ఉండేదాన్ని. ఇది ఇలా లేదా, ఇది ఇలా లేదా, కృష్ణుడు ఇలా కాదా అన్నీ చెప్తూ ఉండేదాన్ని. చిన్నమ్మ నువ్వు ప్రార్థన చేసుకో చిన్నమ్మ అంటూ ఉండేవాడు. ఆ విధంగా ఆ బాబు యొక్క ప్రవర్తన బట్టి నేను దేవుని దగ్గరికి రావటం జరిగింది. ఆ బాబు చాలా ఇదిగా ఉండేవాడు, చిన్న చిన్న దొంగతనాలు చేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోయేవాడు. రెండు రోజులు రాలేదు ఒకసారి. అలా మా తోడుకోడలు నేను చాలా బాధపడేవాళ్ళం. అలాగున్నప్పుడు ఆ సమయంలో వాడు అన్నీ ఒప్పుకోవడం మొదలుపెట్టాడు మా బాబు. నేను ఇట్లా చిన్నమ్మ ఒకసారి డబ్బులు తీసుకున్నాను, నన్ను క్షమించు అని వాళ్ళ నాన్నగారి దగ్గర మా దగ్గర ఇలా అంటున్నప్పుడు ఈయన అన్నారు ఒకసారి, ఏంటి వీడేంది నా దగ్గర ఇప్పుడు డబ్బులు తీసుకున్నాడంట, నా దగ్గర క్షమించమని అడుగుతున్నాడు అని చెప్తే, ఇదేదో మామూలు విషయం కాదండి, అసలు క్షమించమని ఎవరైనా అడుగుతారా? అసలు ఎవరైనా పది పైసలు తీస్తే మళ్ళీ ఆ పిల్లల దగ్గర మనం తీసుకోలేము. అది ఏంటి ఇది అసలు ప్రార్థనలో ఏంటి విషయం అనేది ఆలోచించాలి అని అనుకోని రీతిగానే నా హృదయంలో ఒక ఆలోచన కలుగుతూ ఉన్న సమయంలో ఆ రాత్రి మరి బాబు ఇక ఎట్లా చెప్తానే ఉన్నాడు. రోజు నన్ను వాక్యం చదివించేవాడు. అది ఏం తీసుకో ఏం చదివించేవాడు, చదవమన్నా చదువుతూ ఉండేదాన్ని. మా తనే చూపెట్టేవాడు, చదివించంటే ఎక్స్ప్లెనేషన్ ఏముండేది కాదు. అలా చదివిస్తా ఉన్న సమయంలో నాకు తెలియకుండా నేను నాకు ఒక ఆకర్షితురాలను అయిపోయాను. దేనికయ్యానంటే బాబుకయ్యాను. బాబు ఎప్పుడు వస్తాడు, బాబు ఎప్పుడు వస్తాడు, ఏదో తెలియని ఒక శాంతి నాకు ఆ బాబు రావటం, దేవుని మాటలు చదవడంలో ఉన్న ఆ శాంతి నేను ఆశపడతా ఉన్నది నా మనస్సు. ఆ విధంగా నేను అంతకుముందు మాకన్నా ముందు మరి మన వదినమ్మ గారు, మన జయంతి, మన ధనమ్మ ఆంటీ అని ఉందా ఆంటీ, వీళ్ళంతా ప్రభు నమ్ముకున్నారు. కానీ అప్పుడు ఆంటీ అక్క తెలియదు నాకు. ధనమ్మ ఆంటీ ఎప్పుడన్నా పిలిచేది ప్రేయర్కి. ఇంకా ఒకసారి వెళ్తే ఏంటో బాగా గందరగోళంగా ఉంది, మాకు అర్థం కాలేదు, వచ్చేసాను. ఆ తర్వాత మళ్ళీ పిలిస్తే మా వారు ఊరుకోరండి, అది ఇదేదో సాకులు, ఆయన ఏమనలేదు అసలు. అలా సాకులు చెప్తూ ఉండేదాన్ని. ఆ తర్వాత ఒక బైబిల్ ఇచ్చారు, కానీ ఆ బైబిల్ ఒక రోజు ఫస్ట్ పేజీ చదివాను. చదవగానే కనేను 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 అని ఉంది. ఏంటి బాబు ఈ కనడం అనేసి మళ్ళీ దాచేసా. దాచి అది బీరువాలోనే పెట్టాను. ఆ విధంగా తర్వాత నేను అది అలా ఉంచాను. ఎప్పుడైతే బాబు నాతో ఆ మాట చెప్తా ఉన్నాడో, ఒక రోజు చిన్న ప్రేయర్ పెట్టించాడు. వాళ్ళు వస్తే అసలు చూడకూడదు చోట్ల వాళ్ళు ఇంకా ఇంట్లో కనిపిస్తూ ఉన్నారు, ఇలాగే అవతల రోడ్డుకి అవతల. అయినా సరే ఎవరోలే అన్నట్లుగా ఉన్నాను. తర్వాత పిలిచాడు, బాబు చిన్నమ్మ ప్రేయర్ పెడదాం ఒకసారి రావా అంటే, ఈయన అన్నారు వద్దు, అసలు నిన్నటిదాకా వాడు పూజలు చేశాడు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఇది వద్దు వద్దు అన్నారు. పోనీలేండి పిలిచాడు కదా ఒకసారి మరి అదికన్నా వెళ్ళొద్దాంలే అని చెప్పి వెళ్ళాను. వెళ్ళి కూర్చున్నాను. కూర్చున్నప్పుడు మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం ద్వారా దేవుడు అక్కడ ఆయన చెప్తా ఉన్నారు వాక్యం, మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును అనే వాక్యాన్ని బట్టి అక్కడ ఆయన వాక్యం చెప్తా చెప్తా ఆయన చేసిన పాపాల గురించి చెప్తా ఉన్నాడు. నేను ఒక రైల్వే ఉద్యోగిని, నేను ఇలా కొన్ని సామాన్లు తీసుకొచ్చేవాడిని. ఆ తర్వాత నేను యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఆ యొక్క సామాన్లన్నీ కూడా తిరిగి మళ్ళీ ఇచ్చేసాను. కనుక మన పాపాలు మనం ఒప్పుకున్నప్పుడు దేవుడు ఎంత నమ్మదగిన వాడు అంటే నన్ను మార్చిన దేవుడు అని చెప్పి ఆయన తన గురించి సాక్ష్యం చెప్తా వాక్యం చెప్తా ఉన్నప్పుడు ఒక్కటే ఒక మాట, మన పాపములు మనం ఒప్పుకునే ఎడల అనే విషయాన్ని నాలో మరలా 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 నాతో అది రిపీట్ అవుతూ ఉందన్నమాట. అప్పుడు నేను ప్రేయర్ చేసుకున్నా, అంటే ప్రేయర్ తెలియదు కదా, ఇది ఏంటి పాపమా, మనం ఏం చేయలేదు కదా, అసలు నేను చాలా మంచిదాన్ని, నేను అలా పాపం చేయలే అలా అంటే డబ్బులు లేని పిల్లలకి మరి పేద పిల్లలకి నేను చదువు చెప్తున్నాను, నేను మంచి పనులు చేస్తున్నాను, ఇలా నేను నాకు నేనే అనుకుంటా ఉన్నాను. అనుకుంటా ఉండి నేను చేయలేదు కదా, పాపం ఎవరైనా చేస్తే వాళ్ళు ఒప్పుకుంటారు అనే విషయాన్ని నేను అది అలా మనసులో అది అనుకుంటా ఉన్నాను. ముసుగేసుకుంటున్నాను, మళ్ళీ ఎందుకు ముసుగేసుకున్నానంటే తీసేస్తున్నాను. ఇది ఈ దీనిలో ఉన్నాను నేను. ఆ సమయంలో ఆ రాత్రి ఇంకా నేను ఇంటికి వెళ్తా మళ్ళీ అడుగుతున్నాను, బాబు ఏంటి వాళ్ళు పాపాల గురించి చెప్తున్నారు, మనం ఏం పాపం చేయలేదు కదా అసలు అన్నాను. అంటే ప్రార్థన చేసుకొచ్చానమ్మా, దేవుడు చెప్తాడు అన్నాడు. ఇదేంటి పాపం ప్రార్థన చేయటం ఏంటి, దేవుడు చెప్పడం ఏంటి అనుకుంటా మనసులో ఇంటికి వెళ్ళిపోయి పడుకున్నాను. అప్పుడు అంకుల్ పడుకున్నారు, అంకుల్ రాలేదు ఆ రోజు. పడుకున్న తర్వాత కొద్దిసేపు అలా పడుకున్నాను లేదు, ఒక తెల్లటి దేవదూతలాగా ఒక ఆకాశానికి ఎగురుతున్నట్లుగా ఒక నాట్యం ఆడుతున్నట్లుగా కనిపించింది. తర్వాత వెంటనే నేను చిన్నప్పుడు అంటే అప్పటి వరకు నేనే అప్పుడు పడుకుంటా కూడా అనుకున్నాను, నేనేం పాపం చేయలేదు కదా, వాళ్ళు ఏంటి పాపం గురించి చెప్పారు అనుకొని నేనేమైనా పాపం చేశానా అనుకున్నాను, నేను చేయలే అనుకున్నా. మళ్ళీ అనుకుని పడుకున్న తర్వాత నాకు చిన్ననాడు నేను చదువుకునే టైంలో మా పెద్దన్న ఇంజనీర్ చేసేవారు. ఆయన ఇంటికి వచ్చినప్పుడు ఆ ఫ్యాన్ తగిలిచ్చారు ఒక, దానిలోంచి నేను ఒక టెన్ రూపీస్ తీశాను. ఎప్పుడైతే ఆ టెన్ రూపీస్ తీసానో అలా నాకు కనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు అమ్మాళ్ళ ఇంట్లో రూము ఆ ఫ్యాంటు నేనే నేనే కనిపిస్తా ఉన్నాను. ఒక్కసారి ఉలిక్కిపడి లేచి కూర్చుని, నేను నిజంగా నేనే పాపం చేశాను కదా, ఇది పాపమేనా, అయితే ఎవరు చెప్పారు నాకు ఇది అని తెలియకుండా నాకు ప్రభు చెప్పాడని అర్థమైపోయింది వెంటనే. ఎప్పుడైతే ఆ తెల్లటి బట్టలతో కనిపించిందో ఇది ఆ ప్రభు నా తెలియకుండా దేవుని ఆత్మ నాలో ప్రవేశించింది అని నేను అనుకుంటున్నాను. అప్పుడు ఆ టైంలో నాకేం తెలియలేదు, కానీ మంచం కిందకు జారబడిపోయి ఏడుస్తా ఉన్నాను. ఇంకా ఏమనంటే, ప్రభు నిజంగా నేను పాపం చేశానయ్యా, నేను చేశాను, నన్ను క్షమించువా నన్ను క్షమించవా అని నాకు తెలియకుండానే నేను ఒక్క మాట అడుగుతా ఉన్నాను, ఏడుస్తూ ఉన్నాను. అంకుల్ నిద్రపోతానే ఉన్నారు. నేను అలా ఏడ్చి ఏడ్చి అక్కడ అట్లా అని కూర్చుని నేను అలా పడుకున్నాను.
ఆ తర్వాత దినం నుంచి నన్ను దేవుడు అనేక రీతులుగా నన్ను దర్శించడం ప్రారంభించారు. ఒక్కొక్కటి కూడా నాకు తెలియజేస్తున్నారు. నా హృదయం అంతరంగం, నాలో నాలో ఉన్న కోపం, నాలో ఉన్న మా అత్తగారు ఒకసారి ఏదో మాట్లాడుతుంటే తిరగబడి మాట్లాడి, మా మామగారికి ఒకసారి ఇట్లాగే అరుస్తుంటే ఎందుకు అరుస్తావు నువ్వు అట్లా అని చెప్పి ఈయన నేను ఇద్దరు మాట్లాడాం. నువ్వు ఇలాగ అందరికి వచ్చిన వాళ్ళందరినీ అరుస్తున్నావు, రేపు వస్తే పిల్లలు ఎవరు వస్తారు స్కూల్కి అని కొంచెం ఆయన మీద కోపడిపోయి మళ్ళీ ఆయన ప్రేమించేదాన్ని. కానీ మళ్ళీ ఆయన అరుస్తూ ఉండేవాడు. ఇది వరకు జరుగుతూ ఉండేది అనమాట, నెమ్మది అనేది ఉండేది కాదు. ఆ సమయంలో ఇంకా నాకు దేవుడు తెలియజేస్తున్నాడు, నువ్వు ఇలా మాట్లాడేవు తప్పు కదా, నీలో కోపం లేదా, నీలో ద్వేషం లేదా, నువ్వు ప్రకాలతో ఒకసారి మాట్లాడలేదు కదా, మరి నువ్వు వాళ్ళతో మాట్లాడలేదు కదా, ఒకసారి ఒక బాబు వచ్చాడు, వాడు ఫీజు ఇచ్చాడు, నువ్వు ఆ డబ్బులు ఉంచుకున్నావు కదా, మరి ఆ డబ్బులు తిరిగి ఇవ్వలేదుగా. ఇలాగ రోజు రోజుకి రోజు రోజుకి నాతో నా అంతరంగంలో అంటే నాలో ఒక పాప నైజం ఉన్నది అనే విషయాన్ని నేను పాపం చేయలేదు అనుకున్నాను కదా. అలాగ దినదినం దేవుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా రెండు రెండుగా బయలుపరుస్తూ ఉన్నప్పుడు, అమ్మో దేవునికి ఇది కూడా తెలుసా అంటే, మరి నేను చిన్నప్పటి నుంచి చేసిన విగ్రహారాధన ఏంటి, నేను చేసినప్పుడు ఎవరు ఏం చెప్పలేదే, మరి నువ్వు మంచిదానివే అని చెప్తా ఉండే వాళ్ళందరూ, మీ అమ్మాయి చాలా మంచిదమ్మా, బుద్ధిమంతురాలు, బాగా చదువుకుంటుంది ఇలా చెప్పారే కానీ ఎవరు కూడా చెప్పలేదే, ఏ దేవుడు చెప్పలేదే, అసలు మరి నేను చేసిన ఎన్ని పూజలు చేశాను ఏది కూడా నాకు చెప్పలేదే, అంటే ఈ దేవుడు అప్పుడే ఉన్నాడా, యేసు ప్రభు అప్పుడే ఉన్నాడా అని నేను ఒక ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఇంకా అప్పుడు వరకు వాక్యం తెలియదు. అలాగ నా బాబు ఒక సహవాసానికి నడిపించాడు, ఎల్ఈఎఫ్కి వెళ్ళేదాన్ని. అలా వెళ్ళినప్పుడు తీసుకెళ్ళేవాడు బాబు. అలాగే వెళ్ళినప్పుడు వాడు నైట్ అంతా ప్రార్థన చేసేవాడు. తెల్లారిన తర్వాత అమ్మ రమ్మన్నాడు, మా బాబాయ్ వెళ్ళేవారు, నేను వెళ్ళేదాన్ని, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు మా మామగారు, అలా ఎలాగైతే అందరిని గ్యాదర్ చేసి తీసుకెళ్ళిపోయేవాడు. ఏంటి నువ్వు అసలు వద్దనుకున్నా తీసుకెళ్తాడు వీడు అనుకునేవాళ్ళం. ఆ విధంగా దేవుడి దగ్గరికి వెళ్ళడం, వాక్యం వినడం, అక్కడ పాపాల గురించి ఇంకా ఒప్పింపబడటం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి ఒక రాత్రి నన్ను ఆత్మతో అభిషేకిస్తున్నట్టుగా దేవుడు నాకు చూపించారు. అలా నాకు ఆ దర్శనాలు వస్తూ ఉండేవి. ఇక దేవుడు నేను ఎలా ఉన్నానో నేను చెప్తా ఉండేవాడు ప్రతిరోజు. అయితే రేపు నీ దగ్గరకు ఒకళ్ళని తీసుకొస్తున్నాను. నేను ఎప్పుడైతే ఒప్పుకోవడం ప్రారంభించానో దేవుడు నన్ను నా పాపాలు క్షమించానని యెషయా పన్నెండు ద్వారా నాతో మాట్లాడారు. యెషయా గ్రంథము పన్నెండు అధ్యాయము ఆ రోజు నేను డైలీ పోర్షన్ చేసుకుంటా ఉన్నాను. ఆ దినం నేను చదువుతూ ఉన్నాను, అది చదువుకుంటా ఉన్నాను. అప్పుడప్పుడే బైబిల్ చదువుతున్నాను, వరుసగా అలా చదువుతున్నాను. ఆ దినమున మీరు ఎలాగందరూ, యెహోవా నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. ఇదిగో నా రక్షణ కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయన నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనకాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను.
కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొందరు. ఆ దినమున మీరు ఎలాగందరు? యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురం చేయుడి, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. యెహోవాను గుర్చి కీర్తన పాడుడి, ఆయన తన మహాత్మ్యమును వెల్లడిపరచెను, భూమి అంతటను ఇది తెలియబడును. సీయోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయుము, నీ మధ్యనున్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు అనే విషయాన్ని చదువుకుంటా ఉన్నప్పుడు మరలా మరలా చదివిస్తున్నాడు. మరలా నాకు తెలియకుండానే నాకు వీటిలో కొన్ని మాటలతో నాతో నాకే ఇక్కడ యెహోవాయే నాకు బలము, ఆయన నా కీర్తనకు ఆస్పదము, ఆయన నాకు రక్షణాధారం. ఆయన అంటే రక్షణ అంటే ఏంటి? ఇలాగ మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నీళ్లు చేదుకొందురు. ఆనందపడి అని ఎలా చదువుతూ ఉన్నప్పుడు మా సహోదరికి ఒక ఆమెకు చెప్పాను. చెప్పినప్పుడు ఆమె సీయోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయమని నీతో చెప్తున్నాడమ్మ దేవుడు, నీకు ఒక రక్షణ వాగ్దానం దేవుడు నీకు ఇస్తా ఉన్నారు. అయితే నిన్ను దేవుడు దర్శించి నీ పాపాలన్నీ నువ్వు ఒప్పుకుంటున్నావు కదా, నేను నా పాపాలన్నీ నాకు గుర్తొచ్చి అన్నీ రాసుకున్నాను ఒక పేపర్ మీద. రాసుకుని రోజు దాని మీద చేయబెట్టి ఏడుస్తూ ఉండేదాన్ని, ప్రభువా మరి ఇన్ని చేశాను కదా, నాకు గుర్తొచ్చినవి అన్నీ రాసుకున్నాను. రాసుకున్నప్పుడు నేను నాకు ఒక రోజు రాత్రి దేవుడు నేను ప్రేయర్ చేసుకుంటా ఉన్నాను. చేసుకుంటా ఉన్నప్పుడు ఒక నైట్ ఒంటి గంట ఆ టైంలో ఇట్లా ఒక పేపర్ నేను రాసుకున్న పేపర్ మీద అన్ని నల్ల సిరాత కొట్టేసేసాడు. అన్నీ లైన్గా ఏ పేపర్ మీద నేను రాసుకున్న అదే పేపర్ అదే సైజు చూపిస్తూ ఉన్నారు. ఆ దినం నాకు ఆనందం. ఆ రాత్రి నిద్రపోతూ ఉన్నప్పుడు రిపబ్లిక్ అనే ఒక స్వరాన్ని నాకు దేవుడు వినిపించాడు. రిపబ్లికా, దేవుడు ఏంటి ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు అనుకుని, దేవుడికి ఇంగ్లీష్ కూడా వచ్చా అనుకుంటున్నాను అనమాట. అలా అనుకున్నప్పుడు తర్వాత నేను నా సహోదరికి చెప్పినప్పుడు, అమ్మా దేవుడు నిన్ను స్వతంత్రించుకున్నాడు, ఈ పాప బానిసత్వాన్ని నేను విడిపించాడు, ఇదిగో నీకు ఈ ఉదయకాలం ఇచ్చిన వాగ్దానం ఏంటి అంటే సీయోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయము. అమ్మ నిన్ను దేవుడు వాడుకోబోతున్నాడు, నీకు ఒక పదివేలు నష్టం వచ్చినా, నీకు ఒక ఎకరం నష్టం వచ్చినా, నీకు ఒకవేళ ఏదైనా నీ మీదుగా దాటిపోతున్నా, నువ్వు ఎప్పుడు దాని వైపు చూడొద్దు, నిన్ను దేవుడు వాడుకుంటాడు అప్పుడు అని చెప్పి ఈ వాగ్దానాన్ని బట్టి ఆమె నాతో మాట్లాడి నన్ను ప్రార్థన చేసుకోమని చెప్పారు. ఆ విధంగా నేను ఈ యొక్క ఈ వాగ్దానాన్ని పట్టుకుని ఆ ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడనే విషయాన్ని నేను అర్థం చేసుకొని ఇంక నేను ప్రార్థన చేసుకోవటం ప్రారంభించి ఆ వాగ్దానాన్ని బట్టి చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఫలానాళ్ళ ఇంటికి నువ్వు వెళ్ళి ఈరోజు అనేవాడు. ప్రభువా నేను ఎప్పుడు వెళ్ళలేదయ్యా వాళ్ళ ఇంటికి అన్నప్పుడు, నేను వెళ్ళు నువ్వు వెళ్ళాలి అక్కడికి వాళ్ళకి అని చెప్పేవాడు. అలాగే వెళ్ళిపోయి ఏం చెప్పేదాన్ని కదా, నాకేం తెలిసేది కదా చెప్పడం కూడా. ఏంటమ్మా వచ్చామంటే బాగున్నారా అక్క అని మాట్లాడి నా సాక్ష్యం చెప్తా ఉండేదాన్ని. అలాగా మరి యేసు ప్రభు దేవుడా, అమ్మాయి ఇప్పుడు ఆ పూజలు చేసేదావు కదమ్మా నువ్వు అని అంటే, చేశానక్క కానీ నాకు సమాధానం లేదు, నాకు శాంతి లేదు, దేవుడు ఎలాంటి వాడు, దేవుడు నా మనతో మాట్లాడతాడు, ఇదే తెలుసు, ఇక చెప్పినయే చెప్తా ఉండేదాన్ని. ఆ విధంగా నేను ఆ గ్రామంలోకి బయటికి తీసుకెళ్తాను, దేవుడు సహాయం చేశారు. ఆ విధంగా దేవుడు అన్ని జనులు నేను వెలుగుగా ఉంచి ఉన్నానని ఆ సేవ నిమిత్తం ఎవరు నాకు నువ్వు చేయమని చెప్పలేదు. కానీ ఒక వారం రోజులు మరి మేము వెళ్తున్నాం వస్తున్నాం, ఒక వారం ఒకరిని తీసుకెళ్తే ఒక వారం ఒకరిని తీసుకెళ్తే మళ్ళీ రావట్లా. కాదు ప్రభా మా ఊర్లో రావా, నేను మా ఊర్లోనే చేయాలి, ఎలాగా మరి వీళ్ళందరూ రక్షించబడాలి, నశించిపోతున్నారని ఒక వారం రోజులు ఉపవాసం ఉండి, ఉపవాసం ఉంటే ఎంత సంతోషమో దేవుడు మాట్లాడతాడు. ఉపవాసం ఉండాలి, ఉంటే కానీ దేవుని యొక్క సన్నిధి చూసేదాన్ని, దేవుని యొక్క దర్శనాలు చూసేదాన్ని, దేవుడు ఎట్లా ఉండాలో చెప్పేవాడు. ఏంటమ్మా నువ్వు అవన్నీ అవన్నీ పెట్టుకున్నావు, నాకన్నా ఎక్కువగా వీటినే ప్రేమిస్తున్నావుగా అన్నాడు ఒకరోజు. ప్రభు ఆయన బాగా ఇష్టం నగలంటే, కావాల్సినవన్నీ చేయించుకున్నాను, ఏది బాగాలేదంటే అది మా చీరలు మార్చాడు మార్చేదాన్ని. అలాంటి నన్ను ఇక ఒకరోజు రాత్రి నువ్వు నేను ఒక నీకన్నా ఎక్కువ ఏది ప్రేమించట్లేదు కదా ప్రభువా, నేను నిన్నే ప్రేమిస్తున్నాను అని ఒక వాక్యం ద్వారా ఒక సేవకుడు చెప్పారు. ఒక్కొక్కరు దేవుని కన్నా ఇందాకన్నా చెప్తున్నారు, ఇదే నా నా పిల్లలే నా భర్తలే అన్నట్టు. అలాగే నేను ఏది ప్రేమించట్లే, నిన్నే ప్రేమిస్తున్నా కదా అయ్యా, నువ్వు వెంటనే నాకు ఇష్టం అనుకుంటే నేను ప్రార్థన చేసుకుంటా ఉంటే నేనంటే కాదులే కానీ నీకు నగలంటే ఇష్టంగా అన్నాడు. ఆ విధంగా నాకు చూపిస్తున్నాను అవన్నీ. ఆ బాక్స్ తీసుకొచ్చి ఆ బాక్స్ నా ముందు పెట్టి అది నాకు నాకు అర్థమైపోయింది. ఇంకా అర్థమైపోయినప్పుడు ప్రభు వచ్చి నాయన ఇంత గొప్ప దేవుడు నన్ను రక్షించినాడు, నా కొరకు నువ్వు సిలువలో కార్చిన రక్తం అంతా ఇచ్చేసావు, నేను ఈ యొక్క నగలు ఇవ్వడం నీకెంత అని వెంటనే అట్లాగా నగలు తీసేయడానికి దేవుడు సహాయం చేశారు. అప్పుడు అంకులు ఒకరోజు బాగా అరిచారనమాట. అరిచినప్పుడు నేనేం మాట్లాడలా. తర్వాత మళ్ళీ రెండో రోజు మళ్ళీ అరుస్తున్నారు, అసలు అందుకే ఈ ప్రభు దగ్గర వెళ్ళొద్దన్నా నేను అది ఇదని అన్నప్పుడు నేనేం మాట్లాడలేదు. ఇప్పుడు అన్నా అనమాట, నేను ఇప్పుడైతే ఇదివరకు అయితేనండి మీరు ఒక మాట అంటే పది మాటలు అనేదాన్ని, నేనేం అనలేకపోతున్నాను అనగానే వెంటనే అంకులు నిజమే పాపం నేనేమన్నా, నేను ఇప్పటి నుండి నేను ఎన్నిసార్లు అన్నా కూడా ఒకసారి మాట్లాడలేదని ఆ మాట మాత్రం బాగా జ్ఞాపకం నాకు. ఆ విధంగా అంకులు అప్పటి నుంచి నన్ను ఏమనడం మానేశారు. ఆ విధంగా ఒక్కొక్కటి విషయం, ఇదివరకు ఇక్కడ కాడలు ఉండేవి, ఏదేదో ఉండేవి, పట్టాలు ఉండేవి, అవన్నీ కూడా దేవుడు ఈ సాతాను చేసుకున్నాయి, ఈ సాతాను క్రియలని నాకు చూపిస్తా, నా ముందు వెళ్ళిపోతూ ఉండేవి, గజ్జల గల్లు గల్లు మంట మోగిస్తా, అమ్మో ఇవి ఉండకూడదు ప్రభా, ఇవి వాడు ధరించే నేను కాదని, అలాగ నన్ను నా చీర ఎలా కట్టుకోవాలి, నేను ఎలాగ బట్టలు ధరించుకోవాలి, నేను ఎలాగ అన్నీ నాకు తెలియజేస్తూ ఉండేవాడు. ఆ విధంగా నేను ఎవరన్నా వస్తే ఎలా మాట్లాడాలి, నేను ఒకసారి బాప ఎవరు అలా చేస్తే గట్టిగా మాట్లాడితే అలా మాట్లాడకూడదు, ప్రేమతో చెప్పొచ్చు కదా అని నన్ను దేవుడు మళ్ళీ హెచ్చరించాడు. నువ్వు నువ్వు అలా మాట్లాడితే ఆ పిల్ల గాయపరచబడింది, అబ్బా అని చేయలాక్కుంటుంది అనమాట, అంటే దెబ్బ తగిలింది చూసావా అని. అలాగ నా మాటలోని నా దేవుడు దినదినం నడిపిస్తా అప్పుడు ఒక సేవకులను మాకు పంపించడం జరిగింది, ఆయన జోసఫ్ గారని. ఆయనతో మరి పెనుమాకలో సేవ జరగడానికి అప్పుడు మేము ఇలా జరుగుతున్నప్పుడు మేము అక్క వాళ్ళు జయంతి వాళ్ళు కలుస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు చూసింది ఈ అమ్మాయి ఇంత పెళ్లిగాని అమ్మాయి అసలు ఏమి ఇట్లా ఉంటుంది, అసలు ఎంత ఎట్లా ఉంది ఈ అమ్మాయి అని అమ్మాయి చెప్తా సాక్ష్యం చెప్తా ఉండేది, మాకు ప్రార్థన చేయమనేది. అసలు మమ్మల్ని చూసి తెగ సంతోషపడిపోయేది. ఆ అమ్మాయిని చూసి మాకు సంతోషం, ఈ పిల్లలు ఎంత సంతోషం ఏంటి అన్నంతగా, చిన్న పిల్ల అసలు యవనస్తురాలు అని ఆశ్చర్యపోతూ ఉండేదాన్ని నేను. అయితే ఆ పిల్లల వాళ్ళ యొక్క ప్రార్థనలు, ప్రార్థన చేయమనే విధానాలు, తన జీవితాన్ని మాకు ఎంతగానో ఆకర్షితురాలుగా అప్పటి నుండి పరిచయమైన ఈ పరిచయాన్ని దేవుడి ఈ దినానికి, తర్వాత కృష్ణబాబు మ్యారేజ్ అయినప్పుడు చూసాము. ఆ తర్వాత వాళ్ళ సేవలు అన్ని విషయాలు ఎప్పటికప్పుడు దేవుడు మాకు తెలియజేస్తున్నాయి. మరి వాళ్ళ వదినలు అది అక్కడ మందిరానికి వస్తారు. ఆ విధంగా ఈ సహవాసంలో మరి వదినమ్మ గారు మాకు అప్పటి నుండి పరిచయాలతో మరి ప్రభు ఇక్కడికి నన్ను తీసుకొచ్చాడు. నేనైతే రావద్దు అనుకున్నాను, ఇది చూస్తే భయంకరమైన పరిస్థితులు, నేను ట్రైన్లో ప్రయాణం చేయలేను. నేను ఇప్పుడు ప్రభువులోకి వచ్చేసి ఇరవై ఎనిమిది సంవత్సరాలు వెళ్ళి ఇరవై తొమ్మిది సంవత్సరాలు వచ్చినాయి. అప్పటి నుండి నా బోన్స్ అన్ని దేవుడు కాపాడుతానే వచ్చాడు. ఇప్పటి వరకు విరామం లేకుండా కొండలు ఎక్కడానికి దేవుడు సహాయం చేశాడు. కొండల మీద నుంచి మరి అనేక మందిని దేవుడు తీసుకొచ్చారు. ఆ విధంగా ఎక్కడికి వెళ్ళాలన్నా అర్ధరాత్రి అయినా మధ్యాహ్నం అయినా మూడింటికైనా వాళ్ళు ఫోన్ చేస్తే వెళ్ళిపోతూ ఉండేదాన్ని. లేకపోతే మా పిల్లలు ఏడుస్తున్నారంటే ఫోన్ చేయగానే మా వారు కూడా నా ఏకీభవించి అలాగ పెద్ద పెద్ద సేవ చేయగానే ఆయన నన్ను బాగా ఎంకరేజ్ చేయటం, ఆ విధంగా దేవుని సేవలో ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా విరిగిపోయాను, ఎన్నో అవమానాలే. మ్యారేజ్ విషయాల్లో అయితే చాలా అవమానాలే. గ్రామంలో అసలు ఎంతో అంటే ఇంటికి వచ్చి మంచం వేసి కూర్చుని తిట్టేవాళ్ళు అనమాట. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాగ్దానాల్ని నిలబెట్టి ఇప్పటి వరకు దేవుని సన్నిధిలో నేను సజీవురాలుగా ఉన్నాను అంటే మంచి కనపడదు అసలు. ఏ రోజు కూడా ప్రభు నాలో మంచి లేదు కదయ్యా అని దినదినం పరీక్షించుకుంటా ఉన్నప్పుడు ప్రభువే దినదినం నన్ను కడిగి తన ఆత్మతో నన్ను నడిపిస్తా ఇప్పటి వరకు నా ఈ సేవలో నేను ఉండడానికి, నేను ఏ సేవ ఎక్కువ ఏం చేయను, నేనేమి అసలు దేని జోలికి వెళ్ళను. ఒక ప్రేయర్ టీం నడిపించుకుంటా, ఒక నలుగురిని ముగ్గురిని కలుసుకుంటా, నలుగురిని ముగ్గురిని కలిసి ప్రేయర్ చేసుకుంటా. ఇదే నా పరిచర్య ఎప్పటి నుంచి ఇప్పటి వరకు. మిగతా మందిరంలో దేవుడు ఇచ్చిన మందిరాలు, స్థలాలు అన్నీ దేవుడు వాడు చూసుకునే పిల్లల్ని ఇచ్చాడు. అలాగే నాకు పిల్లలు లేరని ఒకరోజు బాగా ఏడుస్తూ ఉన్నప్పుడు నూట పదమూడు అధ్యాయంలో తొమ్మిదో వచనం ద్వారా సంతులేని దాన్ని ఇల్లాలుగాను కుమారుల సంతోషం గల తల్లిగా నిన్ను చేస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చి ఒక ఉసిరిగా నలిపితే చాలా తొనలైనవి అవన్నీ నా ముందు ఇసిరేసాడు అనమాట. ఇవన్నీ నీ పిల్లలు కాదా అని. ఆ దినం నుండి నా పిల్లలు లేరనే విషయం నా దుఃఖం పోయి దేవుడు అనేక మంది పిల్లల్ని వాళ్ళ చదువులు లేకపోయినా చదువుల్లోకి సహాయంకి, లేకపోతే మ్యారేజ్ల విషయాల్లో వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యే వరకు నాకు ఒక పెద్ద ప్రసవ వేదన అనమాట. ఆ విధంగా దేవుడు మరి ఆ సహవాసంలో నన్ను నిలబెట్టి మరి మళ్ళా మరి నాకు కన్నబిడ్డలు లేరని నాకు నాకు చింత ఉండదు. నా సహవాసమే నాకు ఒక ఆస్తి. నా సహవాసంలోనే నా పిల్లలు కనపడకపోతే నాకు ఒక వేదన. మన కరోనా సమయంలో ప్రభువా ఏంటిది ఈ పరిస్థితి అన్నప్పుడు నువ్వు నన్ను నమ్ముకుంటేవి కనుక నేను నిన్ను విడిపిస్తాను, నేను నిశ్చయముగా నీవు ఆ మరణము అంటే అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. మా యిర్మీయా గ్రంథంలో మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను ప్రభు మరి నువ్వు నమ్ముకున్నావు, నిన్ను విడిపిస్తానంటున్నావు, సంఘం ఏంటయ్యా, పిల్లలందరూ మరి అందరూ జాబులు కానీ మరి పనులు కానీ రోజు మార్కెట్కి వెళ్ళేవాళ్ళే. ఇలాగా ఎట్లాగా అయ్యా నా సంఘం మరి నువ్వు ఇచ్చావు కదా ఈ సంఘాన్ని, నీ స్వరక్తం ఇచ్చి కాపాడావు కదా అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఒకరోజు అన్న వాళ్ళు వాక్యం చెప్తా ఉన్నప్పుడు దేవుడు నువ్వు వాటి నిశ్చయం తరుము అంటున్నాడు. మన తరుమనా అని దావీదు అడిగినప్పుడు, సికలగును కాల్చినప్పుడు అడిగినప్పుడు తరుము అన్నప్పుడు నేను నిశ్చయముగా నీ వారందరినీ కలుసుకుంటామని ఆ రోజు వాగ్దానం ఇచ్చినప్పుడు అది పట్టుకుని ప్రభా నువ్వు నా వారందరినీ నువ్వు సురక్షితంగా నువ్వు ఉంచుతావు అని కరోనా ఎఫెక్ట్ అయినా కూడా ఇద్దరు ముగ్గురిని దేవుడు కాపాడారు. మరి సంఘాన్ని ఏంది సహవాసాలు ముప్పై సహవాసాలు ఉన్నాయి. ఆ సహవాసాలన్నింటిలో కూడా ప్రభు ప్రతి సేవకులనేమి, వారి కుటుంబాలనేమి, మరి మిషనరీస్గా ఉన్న వాళ్ళనేమి అన్ని పరిస్థితుల్లో కూడా ఒక్క ఒక్కరు కూడా లాస్ అయిపోకుండా దేవుడు కాపాడి ఆయన ఇచ్చిన వాగ్దానంతో ఆయన బలపరిచారు. ఆయన నామమునికే మహిమ కలుగును గాక. ఇందులో నా ప్రమేయం అనేది చాలా తక్కువ అనమాట. నేను చేద్దామనుకున్న ఆలోచన ఏది కాదు, కానీ ప్రభువే నాకు బయలుపరుస్తా, ప్రభువే దర్శిస్తా, ప్రభువే మాట్లాడతా, ఆయన ఆయన మాత్రమే ఈ సేవ చేస్తున్నారని నాకు తెలుసు. ఇప్పటివరకు నా కాళ్ళని లేడి కాళ్ళగా చేసి ఈ ఇక్కడికి రాలేనని ఎన్నో ఆలోచనలు, అమ్మ రోడ్డు బాగుంటుందా, మరి బాగుంటుందా, అది బాగుంటుందా, ఇది బాగు, ఎన్నో పాపం జయంతిని క్వశ్చన్లు అనమాట. అయితే దేవుడు ఎంత కృప, బాగుంటుందా అంటే మీరు రండి మీరు రండి అని నన్ను ఎంత ప్రోత్సహించినా మరి కుటుంబాన్ని బట్టి, మరి అమ్మగారిని బట్టి, ఇక్కడ సేవకులను బట్టి మీ అందరికీ వందనాలు. నా కొరకు, నా యజమాని కొరకు ప్రేయర్ చేయండి. మాకున్న ఈ కొద్ది జీవితాన్ని నేను అప్పుడే రక్షించబడినప్పటి నుండి నేను నా సమస్తం నా ప్రభువుకు వాడబడాలని నా ఆశ. అలాగ నా నా ఆశని దేవుడు తీరుస్తానికి సమయాలు దేవుడు ఇస్తా వచ్చి, అందుకని ఏది నాది అనుకోకూడదు ప్రభు, నువ్వు నా కోసం అంతా ఇచ్చావు, నేను కూడా నాకున్నదంతా నీకు ఇవ్వాలి అనే ఒక ఆశతో నేనున్నాను. మరి మీరందరూ ప్రార్థన చేసి కొద్ది దినాన్ని కొద్ది అంటే కొద్దిలో వచ్చేసానని తెలుసు నాకు. ఎన్నోసార్లు మరణాపాయాల్లోకి వెళ్ళిన నన్ను తప్పించారు, నా యజమాని తప్పించారు. ప్రభు కృప ద్వారా ఇప్పటికి సజీవులుగా ఉన్నాం కనుక మీ అందరూ దయచేసి మా కొరకు ప్రార్థన చేయండి. ఇది మేము ప్రభువులో పడిపోకుండా ఇద్దరం మేము ప్రభు కోసం వాడబడడానికి మీ నా దేవుడి నామానికి వందనాలు, మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.